Welcome to KL TV.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై గురుదత్త. మనము రెగ్యులర్గా చేసుకుంటున్నట్టు KL టీవీలో వీడియోలో భాగంగా ఈరోజు ఒక మంచి టాపిక్తో మనం వీడియో చేసుకోబోతున్నామండి. ఆ వీడియో టాపిక్ ఏమిటంటే కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం అంటే ఏమిటి గురించి మనము వీడియో చేసుకోబోతున్నామండి. మన ప్రశాంతంగా మనం మన KL టీవీలో పోస్ట్ చేసుకోబోతున్నామండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. కొందరు కర్మయోగం గొప్పది అని, కొందరు భక్తి యోగం గొప్పది అని, కొందరు జ్ఞానయోగం గొప్పదని, కొందరు ధ్యానయోగం గొప్పది అని అనివాదాలు చేస్తూ ఉంటారు. నిజంగా ఈ యోగాలు దేనికది దానికే ప్రత్యేకమైనది కాదు. ఒకదానికొకటి సమన్వయం చేసుకుంటూ అన్నిటినీ ఆచరించవలసిందే. భగవద్గీత అన్ని యోగాలను తగిన స్థానమిచ్చి ఆదరించింది. సాధారణంగా మనం చేసే పనులలో అన్ని లౌకిక కార్యాలలో కూడా ఈ నాలుగు యోగాలు కలిసి ఉండాల్సిందే. అలాంటిది పరమ పురుషార్థమైన మోక్ష ప్రాప్తికి వీటన్నిటినీ అవసరంగా లేకుండా ఉంటుందా? ఎలా ఉంటుంది? ఉదాహరణకి వంట విషయాన్ని తీసుకుందాము. వంట అనేది మీరు ప్రతిరోజు చేసే ముఖ్యమైన పని. ఈ పనిలో కూడా నాలుగు యోగాలు కలిసి ఉండాలి. యోగం లోపించిన వంట చెడిపోతుంది. ఒకటి, వంట చెయ్యాలి అంటే బియ్యం, ఉప్పు, పప్పు, కూర, కూరగాయలు అన్నీ సమకూర్చుకోవాలి. కూరగాయలు తరిగి ఉంచుకోవాలి, పొయ్యి వెలిగించాలి, పాత్రలు శుభ్రం చేసుకోవాలి. ఇదంతా కర్మయోగం. 2, బియ్యానికి తగినన్ని నీళ్లు, పప్పుకు తగినంత ఉప్పు, వంటకు తగినంత మంట, వంట చేసే విధానము, ఈ పరిజ్ఞానం ఉండాలి. ఇదంతా జ్ఞానయోగం. 3, పాత్రకు పొయ్యి మీద పడేసి వీధిలో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే, పాలు పొయ్యి మీద పెట్టి బయట కూరగాయలు బేరం చేస్తూ ఉంటే వంటంతా చెడిపోతుంది, స్టవ్ ఆరిపోతుంది. కనుక చేసే పని మీద గా ఉంచాలి, ధ్యాస ఉంచాలి. ఇదే ధ్యానయోగం. 4, తిట్టుకుంటూ తిమ్ముకుంటూ లోకుల్ని ఆడిపోసుకుంటూ చేసిన వంట తిన్నవారికి వంట పట్టదు, అది విషంగా మారుతుంది. అందువలన ఎంతో ప్రీతితో ఇష్టంతో వంట చెయ్యాలి. తాను చేసిన వంటను ఇంటిలో వాళ్ళు వారందరూ ఆరగించి ఆనందించాలి, తృప్తి చెందాలి అని భావిస్తూ వంట భగవంతుని స్మరిస్తూ వంట చెయ్యాలి. భగవంతుణ్ణి స్మరిస్తూ పవిత్రమైన ఆలోచనలతోటి వంట చెయ్యాలి. ఇదే భక్తి యోగం. ఈ 4 యోగాలు వంట చేసేవారికే అవసరమవుతుంటే పరమాత్మ ప్రాప్తికై చేసే సాధనలో ఈ 4 అవసరాలు లేకుండా ఎలా ఉంటుంది? 4 యోగాలు అవసరమే. ఒకటి కర్మయోగం. ఒకటి కామంగా ఫలాసక్తి లేకుండే కర్మలు చేస్తుంటే మనసు కోరికలు కల్మషాలు అంటకుండా నిర్మలము శుద్ధము అవుతుంది. మనసు నిర్మలము శుద్ధము అయితేనే భగవంతునిపై నిలకడగా ఉంటుంది. ఆ మనసుకి అర్హత ఉంటుంది. 2, భక్తి యోగం. మనసు భగవంతునిపై నిలిస్తే నిరంతరం భగవంతుణ్ణి స్మరిస్తూ భగవంతుని మహిమలను తెలుసుకోవడం, నిజంగా భగవంతుడు చేస్తున్న మనకు మేలును తెలుసుకొని కృతజ్ఞత పూర్వకమైన భక్తిని కలిగి ఉండడం జరుగుతుంది. ఇది భక్తి యోగం. 3, జ్ఞానయోగం. ఇలా భక్తి భావన వృద్ధి అయ్యే కొద్దీ అసలు భగవంతుని తత్వం ఏమిటి అని, భగవంతుడు అంటే ఏమిటి, ఎవరు భగవంతుడు, ఎవరు నేను, ఎవరు భగవంతుడి నాకు మధ్యన ఉన్న సంబంధం ఏమిటి, అసలు ఈ జన్మకి సార్థకం, ఈ జన్మకి సార్థకతం ఏమిటి, ఆ భగవంతుని చేరుకొని ఆయనతో ఐక్యత ఎలా సాధించుకోవాలి అని ఆత్మజ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. 4, ధ్యానయోగం.
జ్ఞానాన్ని పొందిన వార తర్వాత ఆ జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకొని కొనకు ధ్యానం నిమగ్నులై విచారణశీలులై ఈ దేహేంద్రియ మనోబుద్ధుల కన్నా వేరుగా ఉండి జడమైన వీటికి చైతన్యాన్ని ప్రసాదించే ఆత్మనైనా నేను సర్వత్రా ఉన్న సచ్చిదానంద స్వరూప పూర్ణ పరమాత్మనే అనే అనుభవాన్ని పొంది పరమాత్మగా ఉండిపోవాలి. ఇదే ధ్యాన యోగము. ఇదే జీవ ఐక్యత, జీవ బ్రహ్మ ఐక్యత, ఇదే జీవన్ముక్తి, ఇదే మోక్షం. ఇలా మోక్షాన్ని పొందాలని అంటే నాలుగు యోగాలు అవసరమే. ఈ నాలుగు సమన్వయమే భగవద్గీత. జై గురుదేవ దత్త. దత్తార్పణం, శివార్పణం, లలితార్పణం. ఇంతేనండి ఈరోజు ఇంతేనండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందాము.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.